ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక స్పెషల్ టాపిక్, చాలా మంది ఇంట్రెస్టెడ్గా ఉన్న టాపిక్ ఏంటంటే, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అసలు nairuthi వైపుగా టాయిలెట్ ఉంటే చాలా మంది వద్దంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం సార్ అనే ఒక ప్రశ్న చాలా మంది వేశారు. చాలా మంది సిద్ధాంతులు కూడా మీ ఇంటికి వచ్చినప్పుడు అసలు ఏ బెడ్రూమ్కైనా నైరుతిలో ఉండకూడదు అని మాట్లాడుతున్నారు. ఈరోజు కొన్ని కొత్త ప్రశ్నలు, కొత్త సమాధానాలు, దానితో పాటుగా పూర్తి క్లారిఫికేషన్ మీకు ఈ ఎపిసోడ్లో నేను ఇవ్వడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్, మనం ఇంటి మొత్తానికి సంబంధించిన వాయు మూలలో అంటే వాయువ్యంలో కానీ, దక్షిణంలో కానీ, లేకపోతే ఉత్తర భాగంలో కానీ, తూర్పు భాగంలో కానీ, ఎటైనా ఒక భాగంలో మీరు ఒక బెడ్రూమ్ నిర్మించినప్పుడు ఆ బెడ్రూమ్కి సంబంధించిన నైరుతిలో, ఆగ్నేయంలో, వాయువ్యంలో, ఈశాన్యంలో అసలు టాయిలెట్స్ ఉండొచ్చా లేదా అనే ఒక ప్రశ్న వేసినప్పుడు దానికి సంబంధించిన కండిషన్స్ ఏంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో మొట్టమొదటిగా చూడండి, మనం ఒక ప్లాన్ లాగా ముందుగా డిజైన్ చేసుకోవాలి. సార్ ఇది ఏ ఫేసింగ్ అని అడగొద్దండి, ఏ ఫేసింగ్ అయినా ఇక్కడ ఒకటే. సో ఇక్కడ చూడండి, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో 4 డైరెక్షన్స్ గురించి చెప్తున్నాను, east, south, west, north. So clear కదా. ఇప్పుడు చూడండి, సాధారణంగా పడమర వైపుగా ఒక 2 బెడ్రూమ్స్ ఏర్పాటు చేస్తారు. సాధారణంగా అందరికీ చూసేది ఇదే. సో ఇలా బెడ్రూమ్స్ ఏర్పాటు చేస్తారు. సో బ్రహ్మసూత్రంలో ఎట్లా వస్తుంది సార్ అంటే అది తర్వాత అండి, ఇక్కడ ఆ టాపిక్ మాట్లాడట్లేదు నేను. సో ఒరిజినల్ కండిషన్స్ అన్ని వేరే. ఇక్కడ జస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో nairuthi లేదా ఈశాన్యంలో టాయిలెట్స్ ఉండొచ్చా లేదా అని ఒక ప్రశ్నకు మీకు సమాధానం చెప్తాను నేను. చూడండి, ఇప్పుడు ఈ మాస్టర్ బెడ్రూమ్లో, ఓకేనా, ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ మంచం ఉన్నప్పుడు, ఇక్కడ డోర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఏం చెప్తారంటే ఈ రూమ్కి ఈశాన్యం టాయిలెట్ అవుతుంది, ఇది ఉండకూడదు అని మాట్లాడుతున్నారు. సో ఇది మాస్టర్ బెడ్రూమా చిల్డ్రన్స్ బెడ్రూమా కూడా ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు. ఈ రూమ్కి వాయువ్యం ఉండొచ్చు అని మాట్లాడతారు. అదేవిధంగా ఈ రూమ్కి సంబంధించిన ఆగ్నేయంలో మీరు టాయిలెట్ పెట్టొచ్చు అని మాట్లాడతారు. అంటే చాలామంది చెప్పే విషయం అయితే ఒకటే ఒకటండి, ఈశాన్యంలో నైరుతిలో టాయిలెట్స్ ఉండొద్దంట, అది 100% రైట్. అలాగే ఎక్కడ ఉండొచ్చు అని వాళ్ళని ప్రశ్నిస్తే వాయువ్య భాగంలో ఉండొచ్చంట, ప్లస్ ఆగ్నేయ భాగంలో ఉండొచ్చంట. గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఒక పాయింట్, nairuthi, ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం ఈ 4 భాగాల్లో ఎక్కడ కూడా టాయిలెట్ అనేది not allowed. అది ఇల్లైనా స్థలమైనా గుర్తుపెట్టేసుకోండి.
మన ఇంటికి సంబంధించిన సెంట్రల్ బ్రహ్మస్థానం నుంచి జనరేట్ అయిన వైబ్రేషన్స్ ఈ నాలుగు మూలలకు హిట్ అవుతుంది. కాబట్టి ఈ నాలుగు మూలలను మనం చాలా చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ కండిషన్స్, మన టాపిక్ ఏంటంటే ఈ రూమ్కి సంబంధించి ఈ నైరుతిలో ఇక్కడ డోర్ పెట్టి ఈ nairuthi టాయిలెట్ వాడితే గనక ఈ రూమ్కి ఇది nairuthi అవుతుంది, అలా 100% ఉండొద్దు అని చెప్తున్నారు. అంటే ఈ విధంగా అనుకోండి, లేదంటే ఇది సాధారణ రూమ్ అనుకుందాం, ఇక్కడ ఒక టాయిలెట్ పెట్టారు ఎగ్జాంపుల్, ఇక్కడ మంచం ఇట్లా పెట్టారు, ఇట్లా మంచం, ఇది డ్రెస్సింగ్ లాగా చేశారు, ఇది డోర్ అనుకోండి. సో ఇలా ఉన్నప్పుడు కూడా ఇది nairuthi టాయిలెట్ అవుతుంది, అది ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు అని చెప్పేశారు. బట్ ఇక్కడ కండిషన్స్ ఏంటనేది ఎవరు మాట్లాడడం లేదండి. కండిషన్స్ ఏంటి తెలుసా? ఇది చాలా ఇంపార్టెంట్ విషయము, గుర్తుపెట్టుకోండి. ఇంటి మొత్తానికి సంబంధించి ఒకటే nairuthi ఉంటుంది, ఒకటే వాయువ్యం ఉంటుంది, ఒకటే ఆగ్నేయం ఉంటుంది, ఒకటే ఈశాన్యం ఉంటుంది. అర్థమైందా? ఒకవేళ ఈ రూమ్కి ఇది nairuthi కాదు, ఇంటి మొత్తం మెయిన్ nairuthi ఇది. అర్థమైందండి? ఈ రూమ్కి ఇది nairuthi కాదు, nairuthi వైపు, అది వైపుకి నైరుతికి తేడా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ రూమ్ ప్రతి రూమ్ రూమే చూడాలి అనే సిద్ధాంతులు ఎంతో మంది ఉన్నారు, but that is 100% wrong, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా రైట్ ఎప్పుడు ఈ వీడియోలో తెలుసుకోండి. ఓకే, సో టోటల్ వీడియో అనేది మీరు ఖచ్చితంగా చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ రూమ్కి ఇది nairuthi, ఈ రూమ్కి ఇది nairuthi అని అన్నప్పుడు ఓకేనా, ఇక్కడ మంచం తీసేద్దాం. తీసేసి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రశ్న మీరు అందరిని అడగాలి. ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్ పూర్తి nairuthi మూలలో ఉండే దాంట్లో ఇక్కడ ఆగ్నేయంలో వంట చేసుకోండి. క్లియరా అండి? ఇది ఆగ్నేయమే కదా ఈ రూమ్కి, రైట్. ఇక్కడ వంట చేసుకోండి. ఈ ఆగ్నేయం రూమ్లో బెడ్రూమ్ ఏర్పాటు చేసేసుకొని డోర్ ఇక్కడ ఏర్పాటు చేసుకొని మంచం అనేది ఈ నైరుతిలో వేసుకోండి. అప్పుడు ఈ రూమ్కి ఇది నైరుతే కదా. సో ఈ nairuthi రూమ్లో మీరు అంటే ఈ ఆగ్నేయం రూమ్లో nairuthi వైపుగా మంచం వేసుకోండి. nairuthi వైపు అని నేను ఎందుకు అనాలి? nairuthi అంట నేను కూడా. సరే రైట్ ఓకే. ఇక్కడ చూడండి, చూశారు కదా, రైట్. ఇప్పుడు ఆగ్నేయంలో లేదంటే ఈశాన్యంలో వాయువ్యంలో టాయిలెట్ అంటారు కదా. సో ఇలాంటి కండిషన్లో ఇక్కడ పెడితే ఇది బ్రహ్మస్థానానికి నియరెస్ట్ వచ్చి ఇల్లు మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఈ రూమ్కి వాయువ్యం అని మాట్లాడొద్దు, ఓకేనా? సో ఇక్కడ ఒకటే ఒక కాన్సెప్ట్ అండి, మనము ఈశాన్యం వాయువ్యం ఇవన్నీ ఇంటికి మాత్రమే చూడాలండి, ప్రతి రూమ్కి చూడరు. కాబట్టి ఇక్కడ సింపుల్ స్టేట్మెంట్, అందరూ వచ్చి మిమ్మల్ని భయపెట్టి ఈ రూమ్కి ఇది nairuthi అని మాట్లాడి అదంతా పగలగొట్టడము ఇవన్నీ పనికి మాలిన పనులు, క్లియర్ కట్గా చెప్పేస్తున్నాను. ఇంటి మొత్తానికి అన్నీ కూడా ఒకటే ఉంటాయి, మల్టిపుల్ ఉండవు. క్లియరా? ఇది ఒకటో పాయింట్. ఇప్పుడు రెండో పాయింట్, సార్ ఇక్కడ మీరు రైట్ అన్నారు, రాంగ్ అన్నారు, ఇది ఎందుకు అన్నారు? ఓకే, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో చెప్తాను చూడండి.
ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్లో ఏం చెప్పారంటే, మనకు ఇక్కడ డోర్ పెట్టారండి, ఓకేనా? ఇది ఒక రూమ్ అనుకుందాం, ఇది ఒక రూమ్. కొన్ని ఇండ్లల్లో, ఓకేనా, కొన్ని ఇండ్లల్లో సార్ మాకు ఈ ఇల్లు పెద్దది ఉంది, మాకు ఆల్రెడీ ఇక్కడ ఒక బెడ్రూమ్ దక్షిణంలో ఉంది, ఇక్కడ ఒక బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ మాకు సరిపోతే ఒక బెడ్రూమ్ కిరాయికి ఇస్తే 2-3 వేలు వస్తాయి సార్, ఏదో ఖర్చులకు వస్తాయి కదా అని అనుకుని వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ వాయువ్య రూమ్కి సంబంధించి ఇక్కడ లోపల ఇంటర్నల్గా ఉండే డోర్ని రిమూవ్ చేసేసి ఇక్కడ గోడ కట్టేస్తారు. ఈ ప్లేస్లో గోడ కట్టేసిన తరువాత, ఓకేనా, ఈ గోడ కట్టేసిన తర్వాత డోర్ బయటి నుంచి ఏర్పాటు చేసి ఈ రూమ్కి గనక, ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఈ రూమ్కి గనక నైరుతిలో టాయిలెట్ ఇచ్చి ఇక్కడ గనక కమోడ్ పెట్టితే ఈ ఇల్లు ఫెయిల్. ఇది 100%, ఓకేనా. ఎందుకు సార్ మరి ఇందాక దానికి దీనికి కారణం ఏంటంటే, ఎప్పుడైనా ఒక క్షేత్రం తీసుకున్నప్పుడు ఇంటి సెంటర్ ఆఫ్ the part నుంచి నాలుగు వైపులా ఎయిర్ సర్క్యులేషన్ ఉండే విధంగా మీరు చేసినట్లయితే అప్పుడు ఈ దోషం ఉండదు. ఇక్కడ డోర్ ఎప్పుడైతే పెట్టారో ఇది ఈ ఇంటి లోపలికి కమ్యూనికేట్ అవుతుంది కాబట్టి ఈ కమ్యూనికేషన్ అనేది అప్పుడు మెయిన్ మూలలే తీసుకుంటుంది. ఎప్పుడైతే దీన్ని క్లోజ్ చేసి ఒక సపరేట్ పోర్షన్ లాగా డివైడ్ చేశారో, సపరేట్ పోర్షన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ రూమ్కి సంబంధించిన nairuthi, వాయువ్యం, ఈశాన్యం, ఆగ్నేయం అనేది చూసుకోవాలి. అర్థమైందా? ఇంటి మొత్తానికి చూస్తూ మళ్ళీ ఆ రూమ్కి కూడా చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని కూడా నేను సెట్ చేస్తాను. చాలా చాలా టెక్నికల్గా సెట్ చేయాల్సి వస్తుంది. ఎయిర్ సర్క్యులేషన్ అండ్ వైబ్రేషన్స్ అనేవి ఇంటి నలుమూలలా పాకే విధంగా మనం చేసుకోగలిగితే ఇది అన్నిటికంటే టాప్ అండి. ఇది గుర్తుపెట్టేసుకోండి. సో ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో nairuthi ఈశాన్యంలో టాయిలెట్స్ ఉండొచ్చా లేదా అంటే మీకు దీంట్లో సమాధానం దొరికిందని అనుకుంటాను. 100% ఉండొచ్చు. సో దానికి గల కండిషన్స్ ఏంటనేది కూడా చెప్పాను. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా ఇలాంటి ప్రశ్నలు వేసి విసిగిస్తే, ఇప్పుడు నేను ఇక్కడ అడిగాను కిచెన్ సంబంధించి, ఈ బెడ్రూమ్ సంబంధించి అడిగాను, దానికి సంబంధించిన ఆన్సర్స్ మీరు తీసుకోండి, వాళ్ళు చెప్పగలిగితే చూద్దాం. ఓకే, సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతిరోజు ఏదో ఒక vastu రహస్యం మీకు తెలుసుకుంటూనే ఉంటారు మీరు. సో ఇలాంటి పరిశోధన చేస్తూ చాలామందికి వాస్తుకి సంబంధించిన భయాన్ని పోగొట్టి మీ అందరికీ ఒక మంచి నాలెడ్జ్ని మనం కల్పించడానికి ప్రయత్నం అనేది చేస్తున్నాం. ఓకే, thank you అండి.